ఆస్పరి మండలం హలిగేర గ్రామంలో సచివాలయం సర్వేయర్ రెండు రోజుల క్రితం ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ కావడంతో తీవ్ర గాయాలయ్యాయి. విషయం తెలుసుకున్న ఆస్పరి మండలం జనసేవకులు స్థానిక యువత సహకారంతో సర్వేయర్ నాగేంద్రమ్మకు ఇరవై తొమ్మిది వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు సోమశేఖర్, మండల ప్రధాన కార్యదర్శులు తెవుల వీరేష్, జగన్నాథ్, మహాదేవ, హనుమేష్, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
మన శనివారం రోజు మీటింగ్కి అటెండ్ కావడంతో వెళుతున్న సందర్భంలోనే చిన్న హుద్దు దగ్గర బైకు స్కిడ్ అయి కింద పడడంతో మాకు ఆ విషయం అలిగేరి ప్రధాన కార్యదర్శి హనుమేష్ గారు మాకు తెలియజేయడం జరిగింది. ఆ విషయాన్ని, ఆ పోస్ట్ని ఏపీ డిప్యూటీ సీఎం మరి హాస్పిటల్ జనసేన గ్రూప్లో ఆ యొక్క పోస్ట్ని మేము సారు మన హనుమేష్ గారు పోస్ట్ చేశారు. దాని విషయం తెలుసుకొని మరి అందరూ మరి ఇక్కడ హలిగేరి ఎంపీటీసీ రామతుల్లా గారు, మరి మా జనసేన ప్రధాన కార్యదర్శులు అందరి సహకారంతో మరి ఇలా చేస్తే బాగుంటుంది మేడం, ఇట్లా స్కిడ్ అయింది పాపని మరి చాలామంది మానవతా దృక్పథంతో వారి వంతు వారి సహాయాన్ని ప్రతి ఒక్కరూ గ్రూప్లో ఫోన్పే పోస్ట్ చేసి మాకు గ్రూప్లో ఫోన్పే చేసి పోస్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాము. ఎందుకంటే మానవత్వం ఇంకా బ్రతికే ఉందనేది ఒక ఇది ఇది ఒక నిదర్శనం అని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరు కలెక్ట్ చేశాం, ఏదో మన వంతు ఇవ్వాలి. మరి మేడం అనుకోకుండా ఇలా జరగడం అంటే మాకు కూడా చాలా దారుణము. పాప మేడం ఇక్కడ చాలా కంటికి దెబ్బ తగిలి ఇక్కడ గౌరీగోపాల్ హాస్పిటల్లో కూడా మేడం ట్రీట్మెంట్ తీసుకుంటుంది, సర్జరీ కూడా జరిగింది. దేవుడి దయ వల్ల ఆమె త్వరగా కోలుకొని మళ్ళీ యథావిధిగా విధుల్లోకి హాజరు కావాలని నేను మనస్ఫూర్తిగా మేడంను కోరుకుంటా, భగవంతుని కోరుకుంటున్నాను. కావున దయచేసి, ఎందుకంటే అనుకోని సంఘటన జరిగినప్పుడు మనము గవర్నమెంట్ కాక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా అన్ఎంప్లాయ్ అయినా మనం మానవత దృక్పథంతో ప్రతి ఒక్కరు సహాయం చేస్తే మన వంతు మన సహాయం అని మేము ఆలోచించుకొని ప్రధాన కార్యదర్శులు వీరేష్ గాని, హనుమేష్ గాని, మాధవ్ గాని, మరి వీరపాపురం జనసేన నాయకులు, పత్తికొండ జనసేన నాయకులు, ఎక్కడో కువైట్లో ఉండే వాళ్ళు కూడా మాకు సహాయం చేశారు. ఎందుకంటే ఖచ్చితంగా చేయాలి, ఇది మంచి కార్యక్రమం చేశారు, పాపం ఒకవేళ ఎంప్లాయ్ అయినా మనకి ఎందుకు, మన వంతు మనం సహాయం చేయాలని మరి హనుమేష్ గారు చెప్పడంతో తొందరగా మేము అంతా కలెక్ట్ చేసి దాదాపు ఇరవై తొమ్మిది వేల రూపాయల్ని మా జనసేన పార్టీ తరపున మేడం గారికి మేము సహాయంగా ఇస్తున్నందుకు మాకు కూడా చాలా సంతోషమైంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి జనసేన ప్రతి సహాయం చేసిన ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. హనుమేష్ కొద్ది మాట్లాడాల్సింది కోరుతున్నాను.